Dhee Jodi.
First round one lakh rupees challenge. So judges, ఇవాళ ఫస్ట్ రౌండ్ థీమ్ ఏమి ఉండబోతోంది?
ఈసారి కూడా ముగ్గురు జడ్జెస్ ఉన్నాం కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేస్తారు మేము చూస్తాం. బాగా చేయండి, all the best.
So first ఎవరు వస్తున్నారు?
నేనే వస్తాను first, Piyush and Ankitha.
Okay, so first performance Sudheer వాళ్ళ టీం నుంచి Piyush and Ankitha.
Hello hello hello, mic testing mic testing mic testing. One one two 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 two. జంట నగరాలకు మంట పెట్టే నాజోకు నడుమంపు నాట్యమయూరి, చిచి నాటమయూరి కుమారి నెమలి నెమలి ఆట పాట నేడే చూడండి. కాసుకో రాజా వేసుకో బాజా.
అడ్డోరు నంబరు ఒకటి డాసు యాభై ఆరు అడ్డగిత సున్నా రెండు సిలుకు నగరు మూడో లైన్ ఎర్రగట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆట కూసుని ఎయిటింగ్ సెత్తనే నొత్తాను. ఆ డోరు నంబరు ఒకటి డాసు యాభై ఆరు అడ్డగిత సున్నా రెండు సిలుకు నగరు మూడో లైన్ ఆ ఎర్రగట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆట కూసుని ఎయిటింగ్ సెత్తనే నొత్తాను. ఎప్పుడంటే అప్పుడు చేసే కంటి చూసుకో, ముద్దలిచి మెళ్ళో డైమండ్ లాకెట్ చేసేసుకో, ఎహాలు ఇళ్ళు సుత్తయ్యంటి టీవీలో నా ఎత్తయ్యంటి మజా మజా కళ్ళ గజ నాతో అడేసుకో. సిగ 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 దొరక సిల్లింది మళ్ళీ సిగ్గుడి పెళ్ళుతాది నరాలు గిల్లి కరకర కారం సుప్పుల చిల్లింది మళ్ళీ అగ్గిమంట పెట్టేస్తాది అత్తర్లు చల్లి.
నీ గురించి నువ్వు మస్తు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటావు అని తర్వాత ముచ్చటేందో చెప్పు జరా.
చిట్టి, కొంపతీసి నువ్వు వైజాగ్ చిట్టి కాదు కదా?
కాదు, చిలకలూరి చిట్టిని.
నేను గాని ఫేస్బుక్ పోస్టింగ్ పెడితే టన్నులు టన్నులు లైకింగుల ట్రాఫిక్ జామే. నేను గాని ట్విట్టర్లో అడుగే పెడితే కోట్ల కొద్ది ఫాలోయింగ్ ధూముధామే. ఇన్స్టాగ్రామ్ లో నా బొమ్మ పెడితే సెల్ ఫోన్లు ఫుల్ లోడు డౌన్ లోడింగ్. వాట్సాప్ లో నా చాటింగ్ మొదలు పెడితే కుర్రగాళ్ళ బీపీలు అప్లోడింగ్. అరే సోషల్ నెట్వర్క్ లో నా స్పెషల్ ఫిగరు నేనేనంటూ ఎప్పుడు చూడు నా పేరు డైలీ ట్రెండింగే.
అబ్బా అబ్బా అబ్బా
సిగ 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 దొరక సిల్లిందే మళ్ళీ సిట్టుబుట్టి పెళ్ళుతాది నరాలు గిల్లి కర కర కార సుప్పుల చిల్లిందే మళ్ళీ అగ్గిమంట పెట్టేస్తాది అత్తర్లు చల్లి.
చాలా స్పీడ్ పెంచండి.
ఆ డోరు నంబరు ఒకటి దాసు యాభై ఆరు అడ్డగిత సున్నా రెండు సిలుకు నగరు మూడో లైన్. ఆ ఎర్ర కిట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆడకు సిని ఎటింగ్ సెట్ తను.
డోరు నంబర్ ఒకటి డస్సు యాభై ఆరు అడ్డగిత సున్నా రెండు సిల్క్ నగరు మూడో లైను. అయ్యర్రగట్టు కొబ్బరి చెట్టు లోన కొట్టే శోభా చెట్టు ఆడకూతురు నీతో మేము మీటింగ్ చేస్తాము.
ఆ డోరు నంబరు ఒకటి దాసు యాభై ఆరు అడ్డగిత సున్నా రెండు సిలుకు నగరు మూడో లైన్. ఆ ఎర్ర కిట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే.
ఓకే, సో ముందుగా సదా గారు.
ఓ ఎక్కడ చిట్టమ్మ?
అబ్బా అబ్బా అబ్బా
సిగ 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 దొరక సిల్లిందే మళ్ళీ సిట్టుబుట్టి పెళ్ళుతాది నరాలు గిల్లి కర కర కార సుప్పుల చిల్లిందే మళ్ళీ.
చిట్టి ఇది అవసరమా? కానీ నిజంగా చిట్టి మీరు వచ్చారు, చెప్తున్నాను నేను, కళ్ళు ఎక్కడ వేరే ఎక్కడ వెళ్ళలేదు. మీ ఎక్స్ప్రెషన్స్ మీరు చేస్తున్నారు కదా ఎంజాయ్ చేస్తూ, సూపర్ గా ఉంది Chitti, very nice.
Thank you madam.
Piyush as Ankitha and Ankitha as Piyush.
Piyush.
Piyush,
Thank you ma'am.
you are so girly girly. వచ్చినప్పుడు ఏదో సెట్ చేసావు కదా, ఎలా అది?
ఎప్పుడంటే అప్పుడు సెకండ్ చూసుకో.
అంటే చిన్న చిన్నవి ఉన్నాయి ఇవన్నీ, కానీ దానివల్ల you know it adds up so much. అలాగే ankitha, piyush ఏదో ఆ లట్కా జట్కా చేసినప్పుడు ankitha ఇలా పిచ్చి పిచ్చిగా ఏదో చేస్తుంది, ఆ బిట్ నాకు ఒకసారి ప్లీజ్ చేసి చూపియండి.
సిగ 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 దొరక సిల్లిందే మళ్ళీ సిట్టుబుట్టి పెళ్ళుతాది నరాలు గిల్లి
సూపర్ చిట్టి, ఆ రోల్ రివర్సల్ చాలా బాగా నచ్చింది. ఒక వేవ్ చేశాడు ఇక్కడ piyush. నేను అబ్బాయి ఉంటే నిజంగా పడిపోయి దాన్ని. Super yeah, full on entertainment, full energy.
Thank you Sada garu, thank you so much. Shekhar master అడిగే ముందు Raghu master.
Piyush, first నుంచి లాస్ట్ వరకు I was literally enjoying your expressions.
Thank you sir.
ఒక అమ్మాయి దాటి <laughs> ఎంత ఇవ్వాలో దానికంటే దాటిచ్చావు. Really enjoyed. And me group coordination చాలా చాలా బాగుందబ్బా. అండ్ చిట్టి, నువ్వు వచ్చిన తర్వాత ఆ సాంగ్ కి ఎంత ఊపు ఉండాలో అది డబుల్ త్రిబుల్ గా రైజ్ అయ్యి complete power pack performance. I really enjoyed.
Thank you Raghu master, thank you so much. Shekhar master.
నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, అది వినపడుతుంటే అలజడి రేగి జారుతుంది మిడ్డి.
ఫుల్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు ఎంటర్టైన్మెంట్, ఎక్కడ ఇది తగ్గలే, ఎనర్జీ తగ్గలేదు, ఇదే కావాలి మాకు. అరే నువ్వు ఒక వేవ్ చేసావు అలా పడుకొని. piyush ఒకసారి చేయది. Come on boys, too good yeah, too good. నాకు అసలు ఆడ ఎక్స్ప్రెషన్ చూస్తా ఉన్నా పీయూష్ది మామూలుగా లేదు. సదా అన్నట్టు తిను ఆ రియాక్షన్స్ అయ్యి. ankitha చాలా బాగా చేసావమ్మా.
Thank you sir.
Boys చాలా బాగా చేశారు. చిట్టి కార్ట్వీల్ చేసేటప్పుడు పడిపోతావు అనుకున్నా చిట్టి, కానీ బాగా బాగా బ్యాలెన్స్ చేసి చేసావు. కానీ నువ్వు వచ్చిన తర్వాత సాంగ్ అలా లేచింది బాగా. Super super, good show.
Thank you sir.
Okay, so thank you judges, all the best and good luck. Thank you.
Dhee Jodi.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.